మా అమ్మాయికి ఆకలి అనింది. సో కూరలు ఏమీ లేవు, అందుకనేసి తనకి ఎంతో ఇష్టమైన ఎగ్ బుర్జును ఇలాగా తయారు చేసేసి తనకు పెట్టేశానండి. సింపుల్గా విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోయే ఈ ఎగ్ బుర్జును ముందుగా కడాయి పెట్టేసి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనె వేసేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ వేసి బాగా వేపాలి. వేగిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసి ఆ పసుపు కూడా ఒక నిమిషం వేగిన తర్వాత సింపుల్గా అన్నాను కదా, త్వరగా అయిపోయేలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఇవి కూడా ఈ ఉల్లిపాయలో నూనెలో బాగా వేగేంత వరకు ఒక 2 నిమిషాలు వేపేసుకోవాలి. సో ఇలాగ వేపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకొని ఈ వాటర్ ఉల్లిపాయలు కొద్దిగా మరిగిన తరువాత ఒక 2-3 గుడ్లను తీసుకొని మరుగుతున్న ఈ ఉల్లిపాయ వాటర్లో ఈ 2-3 ఎగ్స్ అనేవి డైరెక్ట్గా కొట్టి వేసేసుకోవాలి. ముందుగా మీడియంలో కొద్దిగా ఈ ఎగ్ అంతా ఇలాగా కలిపేసుకొని ఆ తరువాత సిమ్లో ఉంచేసుకొని ఎగ్ బుర్జ్ రెడీ అయ్యేంత వరకు, అలాగే వాటర్ ఎవాపరేట్ అయిపోయి మనకు ఎగ్ బుర్జ్ అనేది రెడీ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే ఈ ఎగ్ బుర్జ్ను రెడీ చేసేసుకోవాలి. సో మీకు ఇష్టమైతే ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. కొత్తిమీర చల్లటం అనేది మా అమ్మాయికి ఇష్టం ఉండదు కాబట్టి నేను కొత్తిమీర అనేది చల్లట్లేదు. ఇలాగ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే మధ్య మధ్యలో కలుపుతూనే ఎగ్ బుర్జు అనేది రెడీ చేసుకోవాలి. సో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక ఏముంది, వేడివేడి అన్నంలో సైడ్ డిష్గా కానీ తినొచ్చు, లేదు అనుకుంటే కూరలు లేనప్పుడు డైరెక్ట్గా అన్నంతో ఇదే తినొచ్చు, లేదు పరోటా, రోటీలో, బ్రెడ్లో కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, చూసారు కదా, సింపుల్గా వితిన్ 5 మినిట్స్లో మా అమ్మాయి కోసం నేను రెడీ చేసిన ఎగ్ బుర్జ్ కారం వెయ్యకుండా. సో ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.